సూర్యాపేట జిల్లా పట్టణంలో జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించిన జాగృతి జిల్లా నాయకుడు ఎస్కే మస్తాన్ హుజూర్ నగర్ పట్టణంలోని సాయిబాబా గుడిలో ప్రత్యేక పూజలు చేసి కేక్ కటింగ్ చేసి పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో గోవర్ధన్, సుధాకర్, డి లక్ష్మణ్, నరసింహారావు, రాజేష్, నాగశేఖర్, శంకరాచారి, వేణు, భిక్షం, ములకలపల్లి రాంబాబు, నాగార్జున తదితర కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పూర్వోక్తేవంగ విశేషణ విశిష్టాయాం చ ఉదితౌ శ్రీమాన్ శ్రీమహాగోత్రోద్భవస్య రేపాల గోత్రోద్భవస్య కల్వకుంట్ల చంద్రశేఖరరావు ధర్మపత్న్యాః శోభానందేస్య తారక రామారామానందేస్య ధర్మపత్న్యాః శైలిపానందేస్య హిమాంశనాందేస్య అలేఖ్యానందేస్య సాకుటుంబానాం ఆరవిల్లి గోత్రోద్భవస్య అనిల్ కుమార్ నామధేయస్య ధర్మపత్న్యాః కవితానామధేయస్య ఆదిత్యానందేస్య ఆర్యానందేస్య సాకుటుంబానాం క్షేమస్థైర్యధైర్యవీర్యాభయాైరారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ షిరిడి బాబా అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధి ద్వారా శాంతి. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి.
మస్తాన్ సార్ అట్లా పెట్టేసి చూడండి.
రోజు తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారి జన్మదినం సందర్భంగా ఇలా హుజూర్ నగర్ నియోజకవర్గంలో జన్మదిన వేడుకల్ని జాగృతి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తా ఉన్నాం. ఇలా కవిత గారు తెలంగాణ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలైనటువంటి సంప్రదాయాల కోసం నిరంతరం పనిచేస్తూ ఉంది. తెలంగాణ అస్తిత్వ ప్రతీక అయినటువంటి బతుకమ్మ, బోనాల కోసం విశేషంగా కృషి చేస్తూ వాటిని ఇలా రాష్ట్ర పండుగలుగా గుర్తించడం కోసం విశేషమైనటువంటి కృషి చేస్తుంది కవితక్క. అదేవిధంగా ఇలా బీసీల చట్టసభల్లో బీసీల హక్కుల కోసం, విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ల కోసం విశేషంగా కృషి చేస్తూ ఉంది కవితక్క. ఈ విధంగా ప్రజాక్షేత్రంలో నిరంతరం ప్రజా సమస్యల కోసం ప్రజా పోరాటాలు నిర్వహిస్తూ ఒక పక్క శాసనసభల్లో, చట్టసభల్లో కూడా నిరంతరం తన ప్రజాగళాన్ని వినిపిస్తూ నిరంతరం ప్రజల హక్కుల కోసం తెలంగాణ శ్వాస, ఆశ, ఊపిరిగా బతుకుతున్నటువంటి కవితమ్మ మరిన్ని శక్తి సామర్థ్యాలను ఆ దేవుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా మరొకసారి కల్వకుంట్ల కవిత గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
జై కవితక్క,
జై కవితక్క.